హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? చూడండి, చక్కగా తెల్ల గలిజేరాకండి ఇది, పునర్నవ అంటారు కదా. చూడండి, గుప్పుడు కట్ట వచ్చింది. ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. అసలు ఎలాంటి చెద పురుగులు ఏమి లేకుండా, ఎలాంటి కెమికల్స్ పెస్టిసైడ్స్ కొట్టని ఆకండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఇప్పుడే కోసాను. చక్కగా ఇవి హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి అంటారు కదా, అందుబాటులో ఉన్నవారు తప్పకుండా తీసుకోండి. వాటంతట అవే వచ్చినాయండి ఇవి చెట్లు. విత్తనాలు పడతాయి కదా, ఎవ్రీ ఇయర్ వర్షం పడంగానే వస్తాయి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.